మహాశివరాత్రి విశిష్టత. శివరాత్రి అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రాత్రి. సాధారణంగా ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. కానీ మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు వచ్చేదాన్ని మహాశివరాత్రి అంటారు. పురాణ గాథలు. మహాశివరాత్రి వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. లింగోద్భవము. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చినప్పుడు శివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభాన్ని లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయం ఇది. క్షీరసాగర మథనంలో లోకాలను రక్షించడం కోసం సముద్ర మథనంలో పుట్టిన హలాహలాన్ని శివుడు మింగి తన కంఠంలో దాచుకున్న రోజు. అందుకే ఆయన నీలకంఠుడు అని అంటారు. శివపార్వతుల కళ్యాణం, శివపార్వతీదేవి వివాహము చేసుకునే రోజుగా భక్తులు దీనిని జరుపుకుంటారు.
ఈరోజు భక్తులు ప్రధానంగా మూడు పనులు చేస్తారు. ఉపవాసం, ఆహారం తీసుకోకుండా మనసు భగవంతునిపై లగ్నం చేయడం. ఇది ఇంద్రియ నిగ్రహానికి ప్రతీక. జాగరణ, రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణ చేయడం. రాత్రి వేళల్లో చేసే నాలుగు కాలాలు అభిషేకాలు దర్శించడం చాలా పుణ్యప్రదం. అభిషేకము అభిషేక ప్రియ శివాహ అంటారు. శివునికి బిల్వపత్రాలతో పాలు, పెరుగు, తేనె వంటి పంచామృతాలతో అభిషేకం చేయడం విశేషం. శివరాత్రి అంటే కేవలం నిద్రపోకుండా ఉండటమే కాదు, మనలోని అజ్ఞానం అనే చీకటిని తొలగించుకొని జ్ఞానం అనే వెలుగువైపు ప్రయాణించడం. మనసు ప్రశాంతంగా ఉంచుకొని పరమాత్మను ధ్యానించడమే ఈ పండగ అసలు ఉద్దేశం. ముఖ్య గమనిక: శివరాత్రి రోజు ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని పఠించడం వల్ల మనసు నిర్మలమవుతుంది. మహాశివరాత్రి కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, ఒక అది ఒక సాధన. దీన్ని వెనుక ఉన్న లోతైన అర్థాలు ఇవి. లింగోద్భవ కాలము, రాత్రి సమయము. శివ శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయాన్ని లింగోద్భవ కాలం అంటారు. పురాణాల ప్రకారం పరమశివుడు ఒక జ్యోతిర్లింగ స్వరూపంగా ఉద్భవించిన సమయం ఇది. తత్వం: రూపం లేని పరమాత్మ, నిర్గుణ బ్రహ్మ భక్తుల కోసం ఒక రూపము స సగుణ బ్రహ్మ బ్రహ్మం దాల్చిన క్షణం. ఈ సమయంలో చేసే శివార్చన అత్యంతమైన ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. యోగశాస్త్రం ప్రకారం మహాశివరాత్రి రోజు భూమి యొక్క అంతరార్ధగోళంలో గ్రహాల స్థితి వల్ల ప్రకృతిలో శక్తి సహజ సహజంగానే పైకి ప్రవహిస్తుంది. వెన్నుముక నిటారుగా ఉంచడం. ఈ రోజు రాత్రంతా నిద్రపోకుండా వెన్నుముకను నిటారుగా ఉంచి కూర్చోవడం వల్ల మెడిటేషన్ లేదా భజన ద్వారా ఆ సహజసిద్ధమైన శక్తి మన వెన్నుముక ద్వారా మెదడుకు చేరుతుంది. ఇది శరీరానికి, మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
శివపూజలో ముఖ్యమైన ద్రవ్యాలు, వాటి విశిష్టత. శివునికి చేసే అభిషేకంలో వాడే ప్రతి వస్తువు ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకత అర్థం ఉంది.
ద్రవ్య విశిష్టత: నీరు గంగాజలం మనసులోని మాలిన్యాలను కడిగివేస్తుంది. పాలు సాత్విక గుణాన్ని, స్వచ్ఛతను ఇస్తాయి. తేనె మధురమైన మాటను, సంతోషాన్ని ప్రసాదిస్తుంది. విభూతి శరీరం శాశ్వతం కాదని, అంతా బూడిదలో కావాల్సిందేనని గుర్తు చేస్తుంది. బిల్వం బిల్వపత్రం మూడు ఆకులు కలిపి ఉన్న బిల్వం బిల్వపత్రం సత్వ, రజ, తమో గుణాలు మరియు ముక్కంటికి సంకేతం. మహాశివరాత్రి రోజు నాలుగు భాగాలుగా యామ యామాలుగా విభజించి పూజలు చేస్తారు. మొదటి యామము పాలు, పంచదార అభిషేకము భోగభాగ్యాల కోసము. రెండవ యామము పెరుగుతో అభిషేకము సంపద ఐశ్వర్య కోసము. మూడవ యామము నెయ్యి అభిషేకము జ్ఞానము ముక్తి కోసము. నాలుగవ యామము తేనెతో అభిషేకము పాప ప్రక్షాళన కోసము. ఒక్క మాటలో చెప్పాలంటే శివరాత్రి మనలోని నేను అనే పదాన్ని,
నేను అనే అహంకారాన్ని శివుని పాదాల చెంత వదిలివేసి లయకారుడైన ఆ సర్వేశ్వరునిలో ఐక్యం కావడమే.